Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. మన మాటే మంత్రం కుటుంబ సభ్యులకి, వారి కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ 2025వ సంవత్సరం సుఖ సంతోషాలని, ఆయురారోగ్యాలని ప్రసాదించాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ లక్ష్మి ఘంట. ఇక స్టోరీలోకి వెళ్దామా? నిన్న కొంచెం పని ఉండటంతో స్టోరీ అప్లోడ్ చేయలేకపోయానండి. పనులు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య, ఏం చేద్దాం, తప్పదు కదా, అన్నీ చూసుకోవాల్సిందే. ఏది ఆపటానికి కుదరదు, ఇదొక్కటే ఆపటానికి వీలవుతుంది. మీరందరూ తిట్టుకుంటున్నా కానీ తప్పదు కదా. సరేనండి, మీ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారని రాత్రంతా కూర్చొని ఈ స్టోరీని ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? పట్నం బావ పల్లెటూరి బావ 13వ భాగం. తనకే తెలియకుండా ఉషని కౌగిలించుకొని, నువ్వు లేకపోతే నేను బతకలేనే అమ్ములు అంటూ బాధపడుతూ ఉంటాడు. ఏంటి బావ ఇలా చేస్తున్నాడు, ఎందుకో బాధపడుతున్నాడు అని అర్జున్ని ఓదార్చింది ఉష. ఈ లోకంలోకి వచ్చిన అర్జున్ తనేం చేస్తున్నాడో అర్థమైంది. చుట్టుకున్న ఉషని వదిలేశాడు. Sorry sorry, I'm very sorry Amulu అంటూ లేచి ఉషను పక్కకు జరిపి పెద్ద పెద్ద అంగలతో గబగబా పైకి వెళ్ళిపోయాడు. బావా పాలు అని అంటున్న ఉష మాటలు వినిపించుకోకుండా, ఇంతకీ ఈ అమ్మలు ఎవరు, అంతగా బాధపడుతున్నాడు ఆమె కోసం అనుకుంటూ పాలు తీసుకుని పైకి వెళ్ళి అర్జున్ గది తలుపు నెట్టింది. తలుపు తెరుచుకుంది. అర్జున్ గదిలో లేడు, బాత్రూంకి వెళ్ళాడు అనుకుంటా. పాలు టేబుల్ పైన పెట్టి వెనక్కి తిరిగి తన రూమ్కి వచ్చి పడుకుంది. పడుకుందే కానీ నిద్ర రావటం లేదు. ఇంతకీ ఈ అమ్ములు ఎవరు? పదే పదే అదే పేరు ఉష చెవుల్లో మారుమోగుతోంది. ఇంతకీ ఈ అమ్ములు ఎవరు? బావ అంతగా ఆమెను తలుచుకుని ఎందుకు బాధపడుతున్నాడు? కొంపతీసి లవ్ అఫైరా అనుకుంది. రేపు తెలుసుకుందాం. అనవసరంగా నేను బావ మీద ఆశలు పెంచుకుంటున్నాను. బావ ఒకవేళ నిజంగా ఎవరినైనా ప్రేమించి ఉంటే ఏం చేయాలి? ఆ మాట అనుకుంటేనే ఎందుకో మనసుకి చాలా బాధగా అనిపించింది. బావ గురించి ఏమీ తెలియకుండానే నేను బావని ఇష్టపడటం మొదలుపెట్టాను. ముందు బావ గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంది. ఆ ఆలోచనలతో ఎప్పటికోగానే నిద్ర పట్టలేదు. 8 గంటలకు కానీ మెలకువ రాలేదు. లేచి ఎదురుగా ఉన్న వాల్ క్లాక్ చూసి, అయ్య బాబోయ్ 8 గంటలయ్యింది, ఎంతసేపు నిద్రపోయానా అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయి కిందికి వెళ్ళింది. అందరూ హాల్లోనే కూర్చుని ఉన్నారు. ఏమ్మా ఆరోగ్యం బాగాలేదా?
లేక నిన్న బాగా అలసిపోయావా, ఇంతసేపు లేవలేదు అంది జగదీశ్వరి ప్రేమగా ఉష తల మీద చేయి వేసి నిమురుతూ. అదేమీ లేదత్తయ్యా, రాత్రి ఓ ప్రాజెక్ట్ వర్క్ ఉంటే చేస్తూ కొంచెం లేట్ అయ్యింది, అందుకే మెలకువ రాలేదు అంది. ఇప్పుడేం ప్రాజెక్ట్ వర్కే, ఎగ్జామ్స్ అయిపోయాక అంది రేవతి. అది మా ఫ్రెండుదిలేమ్మా, కొంచెం హెల్ప్ చేయమంటే చేసి పెట్టాను అని చెప్పింది. సిరేదత్తయ్య అని అడిగింది. శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్ళిందమ్మా, నిన్ను కూడా తీసుకువెళ్తానంది. ఒంట్లో బాగోలేదేమో, తర్వాత మాతో పాటు వస్తుందిలే అని చెప్పాను నేనే అని చెప్పింది జగదీశ్వరి. అవునా, ఏంటత్తయ్య ఈరోజు శ్యామల వదిన వాళ్ళ ఇంట్లో ఏమైనా అకేషన్ ఉందా అని అడిగింది. అవునమ్మా, ఈరోజు వదిన వాళ్ళ పెళ్లి రోజు, చిన్న ఫంక్షన్ చేసుకుంటారట, హెల్ప్గా ఉంటుందని సిరిని రమ్మంది అని చెప్పింది జగదీశ్వరి. సరేలే, 8:30 అవుతుంది, అందరూ లేచి టిఫిన్లు చేసేయండి, శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా మళ్ళీ అంది. అందరూ టిఫిన్ చేయటానికి లేచారు. అర్జున్ కోసం చూసింది. ఉష ఎక్కడా కనిపించలేదు. ఏమైపోయాడో ఈ బావ, ఎప్పుడూ బిజీనే, ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండడేమో అనుకుంది. నాకు ఆకలిగా లేదత్తయ్యా, కాసేపు ఆగి తింటాను అంటూ వరండాలోకి వచ్చింది. అర్జున్ బయట ఉన్నాడేమో అని ఇంటి చుట్టూ తిరిగి చూసింది. ఎక్కడా కనిపించలేదు. చెట్లకు పాదులు చేస్తున్న రంగయ్య, ఏంటమ్మాయి గారు వెతుకుతున్నారు అన్నాడు. ఏం లేదు తాత అని ఆయనతో మాటలు కలిపింది, మొక్కల గురించి చెట్ల గురించి అడుగుతూ. అర్జున్ బాబు వెళ్ళి ఎంతసేపు అవుతుంది అని అడిగింది. బాబుగారు ఇప్పటి వరకు ఉంటే ఎలా కుదురుతుందమ్మా, ఎప్పుడో వేకుజామునే వెళ్ళిపోయారమ్మా అన్నాడు. ఏం చేస్తారేంటి తాతయ్య అంత ఉదయమే పొలంలో అంది ఉష. ఏం చేయటమేందమ్మా, డైలీ అయ్యగారి కింద 400-500 మంది పనివాళ్ళు ఉంటారు. 4 చోట్లకి పోయి చూసుకొని రావటానికి టైం సరిపోదు అన్నాడు. అవునా, ఏం చేస్తారు తాత అంతమంది అని అడిగింది ఉష. మన అర్జున్ బాబు చాలా పొలం వేస్తాడు కదమ్మా, కూరగాయలు కోసేవాళ్ళు, పూలు కోసేవాళ్ళు, ఇంకా తోటలో పనిచేసేవాళ్ళు, పొలాల్లో కలుపు తీసేవాళ్ళు, మందు కొట్టేవాళ్ళు, ఎక్కడికక్కడ పనివాళ్లేనమ్మా. అందరూ 15-20 ఎకరాలు సాగుబడి చేసేటప్పటికీ చచ్చిపోతారు, అమ్మో అంటారు. మన అర్జున్ బాబు మాత్రం 200 ఎకరాల పైనే సాగుబడి చేస్తాడు. మరి అంత పొలం చూసుకోవాలంటే 24 గంటలు సరిపోవు కదా అమ్మా. మళ్ళీ బాబుగారికి ఆవుల ఫారాలు, గేదెల ఫారాలు, కోళ్లపారాలు అన్నీ ఉన్నాయి. వాటి నుంచి వచ్చే పేడతో ఏదో ఎరువులు చేస్తారంటమ్మా. ఏయో పెద్ద చెట్లు. మీరు పట్నంలో ఉంటున్నారు కదమ్మా, మీరెప్పుడూ చూడలేదు కదా, మీకు తెలిసి ఉండదు. కానీ అబ్బో మామూలుగా ఉండదులే చిన్నయ్య పని. ఎట్టాగూ వచ్చారు కదమ్మా నాన్నగారు, మీరు అవన్నీ చూసిరండమ్మా. ఎక్కడెక్కడి నుంచో వస్తారమ్మా అది చూడటానికి అన్నాడు. ఏం చూడటానికి అంది అర్థం కాక ఉష. అదేనమ్మా అదేందో అంటారు చూడు, మందుల కొట్టులో మందులు కాకుండా మందుల కొట్టులో మందులు కాకుండా బాబుగారు సొంతంగా తయారు చేస్తారుగా ఆ సేద్యాన్ని ఏదో అంటారమ్మా. అవన్నీ చూడటానికి చాలా దూరాల నుంచి కూడా వస్తారు. బాబుగారు వాటితో ఇంత పొలం ఎలా పండిస్తారు, అన్ని ఎరువులు మందులు ఎట్టా తయారు చేస్తారు అని చూసిపోతారు, కొంతమంది నేర్చుకొని పోతారు అని ఉత్సాహంగా చెబుతున్నాడు రంగయ్య తాత. అప్పుడే అక్కడికి వచ్చాడు జగదీష్. ఏంట్రా తల్లి, రంగయ్య తాతతో డిస్కషన్ పెట్టావు అన్నాడు. ఏమీ లేదు నాన్న, ఊరికే మొక్కలు అవి చూస్తున్నాను అంది. రంగయ్య ఉత్సాహంగా, అదేం కాదు బాబు, అర్జున్ బాబు అదే ఆ వ్యవసాయం ఏదో చేస్తాడుగా, అవన్నీ చూసి రమ్మని చెబుతున్నాను నేను. మీరు మళ్ళీ మళ్ళీ రారు కదా బాబు, అందుకే మిమ్మల్ని తీసుకొని వెళ్ళి రమ్మని చెప్తున్నాను అన్నాడు రంగయ్య. సరేలేమ్మా, అక్కయ్య పిలుస్తుంది, నువ్వు వెళ్ళి టిఫిన్ అంటా చేసిరా అన్నాడు. సరేనని లోపలికి వెళ్ళింది ఉష. ఉష వెళ్ళాక అవన్నీ చూసి అదేం చేస్తుంది రంగయ్య అన్నాడు జగదీష్. ఊరికే బాబు, అమ్మాయి గారు అర్జున్ బావ పొలం వెళ్ళాడా అని అడిగితే ఆ మాట మీద చెప్పాను బాబు, ఎలాగూ వచ్చారు కదా అన్నీ చూసి పెడతారని చెప్పాను, మీ ఇట్టం బాబు అని తన పనిలో పడ్డాడు రంగయ్య. ఉష అర్జున్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని అర్థమవుతుంది జగదీష్కి. ఇది అందరూ వాడి గురించి మంచిగా చెప్తున్నారు, దాని ప్రభావం అనుకుంటా. ఒకవేళ ఉష అర్జున్ని ఇష్టపడుతున్నాను అని చెప్తే ఏం చేయాలి? వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే తర్వాత వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుందా? అర్జున్ గురించి నాకు ఎలాంటి అనుమానమూ లేదు. వాడు బంగారం, ఉషని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. వాడి మీద తనకు నమ్మకం ఉంది. కానీ ఉష ఈ పల్లెటూరులో అడ్జస్ట్ అవ్వగలదా? ఇప్పుడంటే ఏదో 4 రోజులు కాబట్టి సరదాగా ఉంటుంది. కానీ ఊహ తెలిసినప్పటి నుంచి పెద్ద పెద్ద సిటీల్లో అలవాటైన ఉష లైఫ్ లాంగ్ పల్లెటూరులో ఉండాలంటే ఉండగలదా అనుకున్నాడు.
పైగా ఉష బాగా చదువుకుంది. తన కెరీర్ గురించి ఏవో ఆలోచనలు ఉండే ఉంటాయి. అవన్నీ నెరవేరాలంటే ఈ పల్లెటూరులో ఉంటే కుదరదు. అప్పుడు భార్యాభర్త చెరో చోట ఉండి బంధువుల్లా అప్పుడప్పుడు కలుసుకోవాలి. అనవసరంగా ఇప్పుడు ఈ ఊరు వచ్చి ఉష మనసులో లేనిపోని ఆలోచనలు ఆశలు రేపుతున్నానేమో అనిపించింది. జగదీష్ని వెతుక్కుంటూ వచ్చిన రేవతికి దీర్ఘాలోచనలో ఉన్న జగదీష్ కనిపించాడు. ఏంటండి అంతగా ఆలోచిస్తున్నారు అంది. ఏమీ లేదు రేవతి, మనం ఇప్పుడు ఈ ఊరు అనవసరంగా వచ్చామేమో అనిపిస్తుంది అన్నాడు. ఎందుకలా అనిపిస్తుంది అంది రేవతి. ఉష గురించే. ఉషని గమనించావా? అర్జున్ మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటున్నట్లుగా అనిపించటం లేదు అన్నాడు జగదీష్. గమనించాను. మనం వచ్చింది కూడా ఆ ప్రయత్నం మీదే కదా, ఇంకిప్పుడు భయం ఎందుకు అంది. అది కాదు రేవతి, ఒకవేళ ఉష అర్జున్ని ఇష్టపడితే ఈ పల్లెటూరులో అడ్జస్ట్ అవ్వగలదా అని ఆలోచిస్తున్నాను. ఏదో 4 రోజులు సరదాగా ఉండటం వేరు, లైఫ్ లాంగ్ ఇదే ప్రపంచంగా ఉండటం వేరు కదా. పైగా చిన్నప్పటి నుంచి పెద్ద సిటీల్లో పెరిగిన పిల్ల అన్నాడు జగదీష్. మీరు చెప్పేది నిజమే, కానీ ఆడపిల్లలకి ప్రేమించే భర్త దొరికితే అతనితో అడవిలో ఉండటానికి కూడా వెనకాడరు. ఉష పెద్ద సిటీల్లో పెరిగినా మీరు మమ్మల్ని ఎంత డబ్బులో ముంచి తేల్చినా కూడా మేమెప్పుడూ హై సొసైటీ కల్చర్ని అలవాటు చేసుకోలేదు. దానికి దూరంగానే నేను నా కూతుర్ని పెంచాను. అయినా ఇవన్నీ తెలియనంత ఆలోచించుకోలేనంత చిన్నపిల్ల ఏం కాదు మన ఉష. ఆ విషయం మనం కూడా తనకు తెలిసేట్లుగా ముందే చెప్దాం. అంతేనా? లేక అర్జున్ పల్లెటూరు వాడని, వ్యవసాయం చేసుకునేవాడని, అలాంటి వాడికి పిల్లని ఎలా ఇచ్చావని మీ హై సొసైటీలో వాళ్ళు అంటారని మీకు ఏమైనా అభ్యంతరమా అంది. అవేం మాటలు రేవతి, అర్జున్ నాకు 100% నచ్చాడు. వాడి గురించి నేను అస్సలు ఆలోచించటం లేదు. వాడికి ఉషనిచ్చి పెళ్లి చేయటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నేను ఉష అడ్జస్ట్ అవ్వగలదా లేదా అని మాత్రమే ఆలోచిస్తున్నాను అన్నాడు. అసలు ముందు ఉష అభిప్రాయం ఏమిటో చెప్పనివ్వండి, ముందే మనం ఎందుకు అనుకోవాలి అవన్నీ అంది రేవతి. అంతేలే అన్నాడు జగదీష్. ఉష మాత్రం అర్జున్ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తోంది. లేచిన దగ్గర నుంచి అర్జున్ బాబా కనిపించకపోతే ఎలాగో అనిపిస్తుంది. చూసి ఎన్నో ఏళ్ళు అవుతున్నట్లుగా ఉంది. ఉష డల్గా ఉండటం చూసి, ఏంటి తల్లి అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంది జయంతి ఉష పక్కన కూర్చుంటూ. అదేం లేదత్తా, నేను బాగానే ఉన్నాను, మీకెందుకు అలా అనిపిస్తుంది అంది.
కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో చూడు, ఉండు తలకి ఆయిల్ పెడతాను, కాసేపు ఆగి తలస్నానం చేద్దువు గాని అంటూ ఇంట్లో ఏవేవో దినుసులు, వట్టివేళ్ళు, కలబంద వేసి తయారు చేసిన ఆయిల్ తెచ్చి ఉష తలకి మర్దనా చేయసాగింది. చాలా హాయిగా అనిపించింది ఉషకి అలా మర్దన చేస్తుంటే. అత్త, నువ్వు టిఫిన్ చేశావా అంది. ఇందాకే చేశానే అంది జయంతి. మామయ్య కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. మామయ్య పొలం వెళ్ళాడు. మీ మామయ్యకి పొలం వెళ్ళకపోతే ఏమీ తోచదు, అందుకే అలా వెళ్ళి కాసేపు ఉండి వస్తూ ఉంటాడు అంది. మరి మామయ్య టిఫిన్ చేయకుండానే వెళ్ళారా అని అడిగింది. లేదమ్మా, మామయ్య టిఫిన్ తిని బావకి తీసుకుని వెళ్ళాడు అని చెప్పింది. మనం కూడా పొలం వెళ్దామత్తా, నాకు పొలాలు తోటలు చూడాలని ఉంది, ఎప్పుడూ చూడలేదు కదా అంది ఉష. సరేలేవే, బావకు చెప్తే రేపు ఎప్పుడైనా తీసుకుని వెళ్తాడులే. ఈరోజు త్వరగా రెడీ అవ్వు, శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంది జయంతి. అవును కదా, మరి మామయ్య అర్జున్ బావ రారా అక్కడికి అని అడిగింది ఉష. ఎందుకు రారమ్మా, వాళ్ళకి పనులయ్యాక వస్తారులే. మామయ్య అయితే 10 గంటల్లోపే వస్తాడు, బావ ఆ టైంకి వస్తాడు అని చెప్పింది. సరే అత్త, మనం ఎప్పుడు వెళ్ళాలి అని అడిగింది. ఓ గంట ఆగి స్నానం చేసి రెడీ అవ్వు, వెళ్దాము అని చెప్పింది జయంతి. సరే అత్త, అలాగే, రేపు నేను మామయ్యతో పొలం వెళ్తాను అంది ఉష. నీకేంటే పొలం పిచ్చి పట్టింది, మీ మామయ్యనే ఎవరైనా బండెక్కించుకొని తీసుకుని వెళ్ళాలి, ఆయన నిన్నేం తీసుకెళ్తారు అని నవ్వింది. ఎలా వెళ్ళాలో రూట్ చెప్తే నేనే మామయ్యని తీసుకుని వెళ్తాను అంది ఉష. సరే తల్లి, ఎలాగో నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అంది జయంతి. సిరి లేకపోతే నాకు ఏమీ తోచటం లేదత్తా అంటూ ఇల్లంతా తిరుగుతూ షోకేసులో ఉన్న బొమ్మల్ని, మొమెంటోస్ని చూస్తూ ఇవన్నీ ఎవరివత్తా అంది. ఫస్ట్ ర్యాక్లోవి శ్యామల వదినవి, రెండో ర్యాక్లోవి అర్జున్ బాబువి, మూడో ర్యాక్లోవి సిరివి. వాళ్ళకి వచ్చిన బహుమతులు, వాళ్ళు చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మలు అలా భద్రం చేసింది మీ పెద్దత్త అని చెప్పింది జయంతి. అదేంటి బావవే ఎక్కువగా ఉన్నాయి మొమెంటోస్, బావ ఎక్కువగా చదువుకోలేదు అని అంటున్నారుగా అంది ఉష. అవును ఉష, 10th వరకు అర్జున్ అన్నింట్లో ఫస్ట్, ఆటల్లో చదువుల్లో అన్నిట్లో ముందుండేవాడు. 10thలో స్టేట్ ఫస్ట్ అర్జున్, ఫుట్బాల్లో స్టేట్ ప్లేయర్గా సెలెక్ట్ అయ్యాడు. వాడి రాత బాగుండక పెద్ద బావ హఠాత్తుగా చనిపోయారు.
బావ చనిపోయేటప్పటికీ అర్జున్ ఇంటర్ చదువుతున్నాడు. ఈ కుటుంబ బాధ్యత తలకెత్తుకోవలసి వచ్చింది. అక్క ఎప్పుడూ బయటకు వెళ్ళిన మనిషి కాదు. వ్యవసాయంలో దండగ వచ్చి చాలా అప్పులు కూడా చేశాడు పెద్ద బావ. ఆ అప్పుల వాళ్ళు వచ్చి కూర్చున్నారు, మా మాట ఏంటి అని. అప్పుడు వాడి చిన్న మనసుకి ఏమనిపించిందో, చదువు మానేసి వ్యవసాయం చేస్తాను అన్నాడు. మీ చిన్న మామయ్య వద్దురా చదువుకో అని బతిమాలాడు. మీ నాన్న నిన్ను ఒక్కరోజు కూడా పొలం వైపు రానివ్వలేదు. నీకేం తెలుసని హఠాత్తుగా ఈరోజు వ్యవసాయం చేస్తానంటున్నావు? నువ్వు బాగా చదువుతావు, చదువుకోయ్యా. ఓ 4-5 ఏళ్ళు కష్టపడితే చదువు అయిపోయి ఉద్యోగం వస్తుంది. అప్పుడు ఇబ్బంది ఉండదు. బాకీల వాళ్ళకి మేమే కడతాములే అని బతిమాలాము. మేము ఎంత చెప్పినా వాడు వినలేదు. తను అనుకున్నదే చేశాడు. వీడేం వ్యవసాయం చేస్తాడు అనుకుంటే 3-4 ఏళ్ళు గడిచేటప్పటికి అప్పులు తీర్చి ఇంకా 5 ఎకరాల పొలం కొన్నాడు. ఇక నుంచి అక్కడి నుంచి వాడు వెనక్కి తిరిగి చూడలేదు. దాన్ని అలా అలా పెంచుకుంటూ వాళ్ళ నాన్న ఇచ్చిపోయిన 10 ఎకరాలు ఈరోజు 200 ఎకరాలు చేశాడు. శ్యామల వదినకు ఊళ్ళోనే పెద్ద సంబంధం చూసి ఘనంగా పెళ్లి చేశాడు. కట్న కానుకలు కూడా బాగానే ముట్ట చెప్పాడు వాళ్ళకి. చదువైనా వ్యవసాయమైనా మొదటి స్థానంలో ఉండటమే వాడికి ఇష్టం. వాడు అలానే ఉంటాడు అంది జయంతి. అదే చదువుకుని ఉంటే అసలు ఎవరికీ అందేవాడు కాదేమో, ఎంత గొప్ప స్థాయిలో ఉండేవాడో అంది జయంతి. ఆ మాట అంటే అస్సలు ఒప్పుకోడు వాడు. నాకు ఈ జీవితమే బాగుంది. నా ఆత్మీయులంతా నా చుట్టూ ఉన్నారు. నేను చదువుకున్న వాళ్ళకంటే బాగానే సంపాదిస్తున్నాను. ఇదే చదువుకొని ఉంటే ఎక్కడో దూరంగా ఏ అమెరికాలోనో ఇంకా ఎక్కడో ఉండేవాడినేమో. ఇంకా ఎందుకు చదువుకోలేదు అని బాధపడతారు? మనం చేసే పనిలో మనం సంతోషంగా ఉన్నామా లేదా, మనల్ని మనం నిరూపించుకున్నామా లేదా అనేది నేను చూస్తాను అంటాడు వాడు. ఇక సిరికి కూడా పెళ్లి చేస్తే వాడి బాధ్యత తీరిపోతుంది. వాడు కూడా ఓ ఇంటి వాడైతే అక్కదిగులు తీరిపోతుంది అంది జయంతి. లోపలికి వచ్చిన జగదీష్, రేవతి ఈ కథంతా వింటూ ఉన్నారు. షెల్ఫ్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొండపల్లి బొమ్మల్ని చూసి, హాయ్ ఇవి భలే ఉన్నాయి అని వాటిని తీసింది. జాగ్రత్త, వాటికేమైనా అయితే మీ బావ ఊరుకోడు. అవి మరీ పాతవి అయిపోయాయని మీ అత్త చెత్తలో పడేస్తే వాటి నేరుకొచ్చి రంగులు వేసి కొత్త వాటిలా చేసి మళ్ళీ షెల్ఫ్లో పెట్టాడు. ఆ బొమ్మలంటే అంత ప్రాణం వాడికి. ఆ బొమ్మలతో చిన్నప్పుడు మీరంతా బొమ్మల పెళ్ళి ఆటలు ఆడుకునేవాళ్ళు గుర్తుందా అని అడిగింది జయంతి. అవునా, నాకు అసలు గుర్తులేదత్తా అంది ఉష. గుర్తులేదా?
అమ్ములు అమ్ములు అంటూ ఎప్పుడూ తోకలా వెంట తిప్పుకునేవాడు. నీకు అసలు గుర్తులేదా అంది జయంతి. అమ్ములునా? అమ్ములు ఎవరు అంది ఉష ఎగ్జైట్ అవుతూ. ఎవరేంటే, నిన్ను అమ్ములు అని పిలిచేవాళ్ళం అప్పుడందరం అంది జయంతి. ఏంటత్తా, అమ్ములు అంటే నేనా అంది ఆనందం ఆశ్చర్యం కలగలిసిన గొంతుతో. అవును నువ్వే, నిన్ను అలా పిలిచేవాళ్ళం అంది జయంతి. Thanks అత్తా, నాకు ఆ పేరు బాగా నచ్చింది అంటూ జయంతి బుగ్గ మీద ముద్దు పెట్టింది. బావా, నేనేనా నీ అమ్ముల్ని? ఎవరో అని రాత్రి నుంచి టెన్షన్ పడుతున్నాను. అయితే నన్ను లవ్ చేసావా నువ్వు? నేను లేకుండా ఉండలేవా? మరెందుకు నన్ను తప్పించుకు తిరుగుతున్నావు? దొంగ బావా, ఇంకా నీ పని చెప్తా ఉండు అనుకుంది మనసులో. ఇదండి ఈరోజు కథ. మొత్తానికైతే అమ్ములు తానే అని తెలుసుకుంది మన ఉష. ఇక వదిలిపెడుతుందా అర్జున్ని? తానంటే అర్జున్కి ప్రాణమని తెలిసిపోయింది. అంతగా ప్రేమించే బావని అమ్ములు తానే అని తనకు తెలిసిందని చెప్పకుండా ఆట పట్టిస్తుందేమో. ఇంకా ఏం చేస్తుందో ఉష చూడాలి. అంతగా ప్రేమించిన ఉషని అర్జున్ ఎందుకు కాదనుకుంటున్నాడు? కేవలం ఆమె ఆస్తిపాస్తులు, ఆమె చదువు చూసి తనను దూరంగా పెట్టాలనుకుంటున్నాడా? వాటన్నిటినీ వదిలేసి నాకు నువ్వే కావాలని అర్జున్తో ఉండిపోతుందా ఉష? లేక తండ్రి అనుకున్నట్లుగా తన పల్లెటూరులో ఉండలేనని అర్జున్ని వదిలేసి వెళ్ళిపోతుందా? ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ మళ్ళీ wish you happy new year. పాత సంవత్సరంలో ఉన్న బాధల్ని కష్టాలని అక్కడే వదిలిపెట్టి ముందుకు కదలాలని, కొత్త సంవత్సరం కొత్త సంతోషాలతో మీ అందరూ చాలా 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 హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటుంది మీ Mate mantram. ఇక ఉంటాను.